హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏమనుకుంటున్నారు? పసుపు పార్ల గ్రేవీ అండి. మీలో ఎంతమందికి చేపలు తెలుసో దాని పేరు మీ దగ్గర ఏమంటారో కమెంట్ చేయండి. అవి నీట్గా వాష్ చేసుకుని ఒక పక్కన పెట్టేసుకున్నానండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఆనియన్ అవి కట్ చేసుకున్నాను. ఆనియన్ ఇంకా పచ్చిమిరపకాయ యాడ్ చేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకున్నాను. ఈ లోపల ఫ్రై అయ్యేలోపు ఒక టూ టమాటాస్ని అయితే బ్లెండ్ చేసుకున్నాను నేను బ్లెండర్లో వేసి. ఈలోపు ఆనియన్ అవి వేగిపోయాక దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసాను. అది కొంచెం కొంచెం వేగిన తర్వాత ఒక కప్ అనేది వచ్చింది టమాటా ప్యూరే, దాన్ని యాడ్ చేసేసాను అందులో. అది ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు మనం బాగా కలపాలి ఆ టమాటా ప్యూరేని. మీరు అనుకుని ఉంటారు ఎప్పుడు fish fish curries నేను రెసిపీస్ చేస్తుంటానని, ఎందుకంటే మా హస్బెండ్ ఎక్కువ నాన్ వెజ్ తింటారు, fish అనేది సీ ఫుడ్ కాబట్టి అందుకే ఎప్పుడు అవే వండుతుంటాను నేను. సో అలాగా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత దాంట్లో ఈ చేపల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక్కొక్కటిగా యాడ్ చేసుకున్న తర్వాత ఏ కప్తో అయితే టమాటా ప్యూరీని యాడ్ చేసుకున్నానో దాంతో ఒక టూ బౌల్స్ ఆఫ్ వాటర్ని అయితే నేను యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత అవి అటు ఇటు కలిపి అందులో సెట్ అయిన తర్వాత తగినంత సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. ఇంకా అందులో కొంచెం పసుపు, ఇంకా టూ స్పూన్స్ ఆఫ్ కారం యాడ్ చేసుకున్నాను. నా రెసిపీలో పెద్దగా ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ తప్ప ఇంకేమీ ఉండదండి, సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అని. ఇది చాలామంది చాలా అనేది వేసి ఈ రెసిపీస్ చేస్తుంటారు. నాకు ఓన్లీ త్రీ వేస్తే చాలు, టేస్ట్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంటుంది. మా మదర్ కూడా పెద్దగా ఎక్కువ ఏమీ మసాలాలు అవి యూస్ చేయరు. సో మా ముగ్గురిలో ఎవరికీ అలవాట్లేదు మసాలాస్ వేసి నూరేసి అలా చేపల పులుసులు అవి పెట్టడం. ఇలాగే సింపుల్గా చేసేసుకుంటాం. అది ఇదిగో దగ్గరికి అయిపోయిన తర్వాత అందులో కొంచెం కొత్తిమీర ఇంకా కరివేపాకు అయినా యాడ్ చేసుకొని స్టవ్ అనేది ఆపేసుకుంటానండి. దగ్గరికి అయిపోయింది చూసారా, పులుసు మీకు కనిపిస్తుందా? క్లియర్గా ఉంది కదండి, దగ్గరికి అయిపోయింది బాగా. ఇది పులుసు కాదండి, సారీ, గ్రేవీ అనేది చేసుకున్నాను, ఓన్లీ టమాటా ప్యూరీ వేసుకొని. సో నేను అనేది రైస్ వేసుకొని టేస్ట్ అనేది చేస్తున్నాను. అండ్ సాఫ్ట్గా ఉడికిపోయింది. టేస్ట్ చేస్తారా మరి? Thank you for watching అండి. బాయ్ అండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.